కమల గారు చూడండి.
ఈ రోజుల్లో పిరి సెట్టి కూడా ఉన్నాడు రా. ఆడదాని మెడల సూత్రాలు వస్తలేదు, మంగళ సూత్రం కూడా వస్తలేదు.
కమలా పెట్టు సురేష్ గారికి.
అడుగు అడుగు పిరి సూత్రం వెరీ గుడ్ అంటే ఇప్పుడు మీరు ఒక మనిషిగా ఇదిగా ఉన్నారు.
ఇదిగో సాధించారు మొత్తానికి.
వాళ్ళ దగ్గర ఉండవు.
ఇంకోటి ఇమ్మంటారా?
మీరు ఎలా వచ్చింది గురుగారు, మీరు ఎలా వచ్చారు?
తిరగేసి ఇచ్చేస్తున్నారేమో అన్న, చూడన్నా తిరగేసి ఇచ్చేస్తున్నామో
అందరికీ మొత్తం బయట బయటకి బయట చాలా మంది ఉన్నారు. అందరూ బయట కమల కమల పెట్టుకోవాలి ఇచ్చి కమల
నువ్వు కూడా లోపల రెడియా?
దూరంగా
బాగోలేదు.
సరే సరే. ఏం కావాలా?
పిన్నిసా ఇప్పుడు ఇచ్చిందండి రెండో పిన్ని.
ఏ కమలా పిన్ని ఇచ్చాడు, ఇచ్చావా లేదా?
అన్ని మామూలండి. ఇలాంటి ఎన్నో పోయండి, కొన్ని వేలు పోయి. ఇప్పుడే అప్పుడు 5 6 తిరిగిపోదాం. నిజంగా మా మీద వీడియో తీసి ఫోటో తీసుకుని మమ్మల్ని ఇబ్బంది పడేసుకోరు. కాశ్మీర్లో మన ఉగ్రవాదులు మన టూరిస్టులని 30 మందిని చంపేశారు. తర్వాత ఇంకో 40 మంది గాయాలతో ఉన్నారు. తర్వాత ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరినీ చూసి ఆయన పిలుపు మేరకు మేము టౌన్ పిఠాపురం ఆఫీసులో నిరసన తెలుపుతున్నాం మేము. దానివలన ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సంఘటనలు ఏర్పడుతున్నందుకు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ ఇచ్చేస్తున్నారు, కానీ వాళ్ళు మాత్రం మనం పిల్లల్లాగా తల్లిదండ్రులాగా మనం ఏరియాకి వస్తే మనం కాసుకుంటున్నాం. కానీ వాళ్ళకి ఇంగిత జ్ఞానం లేదు వాళ్ళకి. అంటే అంత ఇంగిత జ్ఞానం ఉండేలా ఉంటే మన తెలుగు మనం అక్కడికి వెళ్తాం, వాళ్ళు మనకు వస్తారు, వాళ్ళు మనం అన్నదమ్ముల వాళ్ళు తల్లిదండ్రుల వాళ్ళు అన్న జ్ఞానం తెలియక వాళ్ళు దౌడుబాజీ వ్యవహారాలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. కాలమే సమాధానం చెప్తే ఎప్పటికప్పుడు. ఎవరు ఏరియాకి వస్తే వాళ్ళు సంపించుకోవటం, పొడుచుకోవటం అది పద్ధతి కాదు. మన ఏరియాకి వాళ్ళు వచ్చినా వాళ్ళ ఏరియాకి మనం వెళ్ళినా ఒక సోదర భాగంగా చూసుకోవాలి తప్ప ఇది సావే పరిష్కారం అనుకుంటే ఈ భూ ప్రపంచం మీద ఎవడో మనిషి అన్నవాడు బతుకు ఉండడు. దానికోసం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మాకు ఇచ్చిన మద్దతు ప్రకారంగా ఆయన చెప్పిన దాని మీద నిరసన తెలుపుతున్నాం. రాత్రి నుంచి ఎంతో ఇబ్బందిగా మేము ఇలా మనం అన్యం పుణ్యం ఎరగిన టూరిస్టులు అక్కడికి వెళ్ళి బలైపోయారు. ఏంటి ఇంత ఇలా జరగడం అన్నది అది చాలా బాధాకరమైన విషయం. రాత్రి నుంచి కూడా మేము చాలా బాధపడుతున్నాం. అలా మా పార్టీ ఆఫీస్ కాడికి వచ్చి మా ప్రతి కార్యకర్త మా టౌన్లో నాయకులు ఉన్నారు, సూరా సురేష్ గారు, తెలుగుని సతీష్ గారు, అలాగే బజ్జాల ఆవరాజు గారు, సుందరం గారు, ఇంకా కొంతమంది ఉన్నారు, చాలామంది నాయకులు. వాళ్ళందరూ కూడా చంద్రరావు గారు, ఇలాంటి వాళ్ళు అందరూ ఉన్నారు. కానీ వాళ్ళంతా కూడా చాలా నిరసన చేసి చాలా బాధగా ఎంతో ఇదిగా లోపల చెప్పుకోలేనంత బాధ దుఃఖంతో ఉండి పార్టీ ఆఫీస్ కాడికి వచ్చి చేరి వాళ్ళ మనోభావం తెలుపుతున్నారు. అలాగే మన ఆఫీసులో చాలామంది నాయకులు ఉన్నారు. అలాగే టైన్స్ బాబీ గారని, ఇంకా కమల గారని, అలాగే మన సూరాల సురేష్ గారని, ఇక్కడ లోకల్లో వాళ్ళు ఇంకా చిన్న చిన్న నాయకులు చాలామంది ఉన్నారు. అలాగే మంచాన పడి ఉన్న ఆపరేషన్ చేయించుకుని ఇబ్బంది పడుతున్న పెదిరెడ్డి భీమసరావు కూడా అలా బాధపడుతున్నారు. స్వచ్ఛంగా మన ఈ ఆఫీస్ ఇచ్చిన డాక్టర్ అమ్మగారు వరలక్ష్మి గారు, అలాగే లాయర్ రమణ గారు, ఇలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కొన్ని పేర్లు ఇంకా నాకు రావట్లేదు. ప్రతి ఒక్క జన సైనికుడు నాయకులు అందరూ కూడా చాలా నిరసన తెలిపి ఎంతో బాధపడుతున్నారు. అలాగే మన మర్రేడు శ్రీనివాస్ గారు ఇన్ఛార్జి గారు, టౌన్ మన నియోజకవర్గ ఇన్ఛార్జి గారు అయినా కూడా చాలా బాధపడుతున్నారు. ఏంటి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో మేము ఉంటాం, మాకు ఘనకారమైన విషయం. కానీ ఇలాంటి ఈ మధ్యకాలంలో ఆలకించడం వల్ల మాకు ఇబ్బందిగానే ఉంది. అలాగే మన ఎంపీ గారు, కాకినాడ ఎంపీ గారు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు, అలాంటి పెద్దలు, మన అజయ్ కుమార్ గారు, ఇలాంటి పెద్దలు అందరూ కూడా బాధపడుతున్నారు. అలాగే రాత్రి నుంచి కూడా మాకు మనశ్శాంతి లేదు. ఏటిరా ఇలా జరిగింది, మనకి ఇలా జరగటం ఏంటి అని మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. దానివలన ప్రతి ఒక్కరు నాయకులు, పిఠాపురం టౌన్ నాయకులు కాదు, విలేజ్ నాయకులు కూడా ఇక్కడికి వచ్చారు. అందరూ కూడా నిరసన కలుగుతున్నారు.
చూడు మణి ఎలాంటి ఎవరో కోట్లు ఉన్నాయట.
అది ఎవరన్నా చెప్తాను రా, బండి ఎవరన్నా చెప్తాను రా.